నమస్తే, న్యూస్ కు స్వాగతం. రాష్ట్రంలో మహిళలపై అత్యాచారాలకు, దాడులకు పాల్పడుతున్న వారిని కఠినంగా శిక్షించాలని, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే మహిళల పట్ల వివక్ష తగదని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో 185 మంది మహిళలపై అత్యాచారాలు జరిగాయని, పోలీసుల లెక్కల్లో లేనివి మరెన్నో ఉన్నాయని, ఏది ఏమైనా మహిళలపై అరాచకాలు జరగకుండా కాపాడవలసిన బాధ్యత అధికార పార్టీదేనని MANDAPETA మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి తమ వైసీపీ పార్టీ మహిళా కౌన్సిలర్లు ఎర్నేని ప్రభావతి, మొండి భవానీ, నీలం దుర్గా, నాయుడు లక్ష్మి సౌజన్యతో కలిసి తన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో అన్నారు.
మరి నిన్న జోగేశ్వరరావు గారు వైసీపీ హయాంలో ఎన్ని జరిగాయి క్రైమ్లు, అలాగే ఇప్పుడు ఏం జరుగుతున్నాయని నిన్న అడగడం జరిగింది. మరి ఏమైనా మంచి విషయాలు అయితే ఏమైనా లెక్కలోకి తీసుకోవచ్చు. మహిళల మీద అత్యాచారాలు మరి రిపోర్టులు తీసుకోవడం అయితే నాకు అర్థం కావట్లేదు. ఏ ప్రభుత్వం అయినా సరే మహిళల మీద ఏ సంఘటన జరిగినా ప్రభుత్వాలు ఖచ్చితంగా మహిళలకి సపోర్ట్గా ఉండాలి. అంతేకాని నీ పార్టీలో ఎన్ని జరిగాయి, నా పార్టీలో ఎన్ని జరిగాయి ఆ లెక్కలు తీసుకురమ్మంటే మాత్రం అది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. కాబట్టి అంటే ఆయన తీసుకురమ్మన్నాడని నిన్న ఒక్క రోజులోనే నేను గ్యాదర్ చేసినవి అయితే మాత్రం రూల్గా మన ఈ ప్రభుత్వం వచ్చాక ఈ ఒక్క సంవత్సరంలోనే 188 మంది అత్యాచారాలు జరిగితే 14 మందిని ఎంత కిరాతకంగా అత్యాచారాలు చేసి చంపేశారు కూడా. అసలు చంపే హక్కు ఎవరిచ్చారు? ఏ ప్రభుత్వమైనా చంపే హక్కు ఎవరిచ్చారు? మహిళల్ని అత్యాచారం చేయడం అన్నదే ఒక తప్పు అయితే దాన్ని చంపేసి ఇంత కిరాతకంగా ఉండి ఇంత అలా చేస్తుంటే ప్రభుత్వాలు అసలు ఏం చేస్తున్నాయి ఏంటి? అసలు ప్రభుత్వాలు నడుపుతున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు? అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మహిళలకి సపోర్ట్గా ఉంటాము ఇన్ని చెప్తున్నా మరి కూటమి ప్రభుత్వం ఇప్పుడు వరకు మహిళల మీద ఇన్ని అత్యాచారాలు జరిగి చిన్నపిల్లలను కూడా చూడట్లేదు, ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా జరుగుతున్న మరి మహిళల్ని మరి వెనక అంటే సపోర్ట్గా ఉండి ముందుకు తీసుకెళ్లే ప్రభుత్వాలే మరి ఇలా చేస్తుంటే ఇది పద్ధతి అని కాదు. అలాగే అయితే 185 మంది ఒక్క సంవత్సరంలోనే 185 మంది చనిపోతే 14 మంది అత్యాచారాలు జరిగాయి. దానికి కావాల్సిన మరి రిపోర్ట్స్ అన్నీ కూడా నేను సేకరించడం జరిగింది. కావాలంటే మీరు తీసుకెళ్ళచ్చు ఇవి. అలాగే మరి అంటే చెప్పుకుంటూ పోతే ప్రతి జిల్లాలోని, ఇంకా ఒక్క జిల్లా అని కాదు, సత్యసాయి జిల్లాలోనైతే 9వ తరగతి చదువుతున్న పాపని పాపం 6 నెలల నుంచి హింసిస్తూ ఎంతో ఇబ్బందికరంగా మరి కంప్లైంట్ ఇచ్చినా పట్టుకోకుండా పోలీసులు ఎంత మరి నెగ్లెక్ట్గా ఉన్నారు అన్నది కూడా మనం చూస్తున్నాము. అలాగే మరి మన ప్రభుత్వంలో అంటే ఒక చిన్న పిల్లల మీద అంటే చెప్పుకుంటూ పోతే జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, బాపట్ల, తూర్పుగోదావరి జిల్లా, అనంతపురం జిల్లా, విజయవాడ, అన్నమయ్య జిల్లా, అనకాపల్లి జిల్లా, నంద్యాల, కర్నూలు, ఇలా ప్రతి జిల్లాలోని కూడా చిన్నపిల్లల మీద అత్యాచారం చేయడమే కాకుండా చాలా ఘోరంగా చంపేస్తున్నారు. ఇదైతే మేము ఖచ్చితంగా మహిళలకి సపోర్ట్ ఉంటూ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా పార్టీలో ఖచ్చితంగా మేము దీన్ని తిరుగుబాటు చేస్తాము. అలాగే మరి ఆవిడ హోమ్ మినిస్టర్ అనిత గారి జిల్లాలో కూడా ఆవిడున్న ప్లేసుల్లో కూడా అన్యాయాలు జరిగినా సరే మరి అనిత గారు మరి ఒక మహిళ అయి ఉండి మరి ఇప్పుడు వరకు ప్రభుత్వం వస్తున్న ఏ రోజైనా దీని మీద ఒక మీట్ పెట్టుకొని మరి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అవనే, పవన్ కళ్యాణ్ గారు అవనే, మొత్తం ఎవరైనా సరే మహిళల మీద ఇప్పుడు వచ్చి ఏదైనా మీరు మీట్ పెట్టి ఇలా జరుగుతుంది ఏంటి అని ఒక్కటైనా మీరు మీట్ పెట్టి ఏమైనా మాట్లాడుకున్నది ఉన్నదా? అసలు ఏం జరుగుతుంది ప్రభుత్వంలో? ఇంకా ఒక్క సంవత్సరంలోదే నేను చెప్పాను. నిన్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మేము అంబేద్కర్ గారికి అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. ఒక్క సంవత్సరంలో జరిగింది ఏంటి అని అడుగుతున్నారు. రూల్గా చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటే వచ్చాక కరోనా వచ్చింది అంటున్నారు. అక్కడ రాజశేఖర రెడ్డి గారు చనిపోకపోయినా ఆయన ఉన్నారంటే ఆయన హయాంలోనే కరోనా వచ్చి ఉండొచ్చు. అలాగే ఒకవేళ చంద్రబాబు గారు నాయుడు గారు నెగ్గుంటే ఆయన హయాంలోనైనా కరోనా ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గాక కరోనా వచ్చిందని హైప్ చేస్తున్నారు, అది వేరే విషయం. ఆ కరోనాలో 2 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడిన రోజు ఉంది. మరి ఆ సంవత్సరంలో మాకైతే ఏ కేసులు లేవమ్మా. ఎందుకంటే మన ఫ్యామిలీని మనం పట్టుకోవడానికే ముట్టుకోవడానికే భయపడిన రోజులు, అసలు బ్రతికితే చాలు అనుకున్న రోజుల్లో మరి క్రైమ్లు ఎక్కడొచ్చాయో మరి మాకు తెలీదు. మరి జోగేశ్వరరావు గారు కనుక్కోవాలి ఏదైనా సరే. కాబట్టి ఇప్పుడే అంటే ఇది ఏ ప్రభుత్వంలో ఎన్ని వచ్చాయి ఏంటి అన్నది కాకుండా మహిళలకి ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న దాని మీద మేము వెళ్ళి వినతి పత్రం ఇచ్చాం. దానికి మరి ప్రభుత్వాలు ఇప్పుడైనా మీరందరూ కూడా చర్యలు తీసుకోకపోతే మాత్రం ఇది పెద్ద ఎత్తున మొత్తం మహిళలందరూ కూడా చాలా విపరీతంగా మేమందరం కూడా ధర్నాలు చేయడం కూడా జరుగుతుంది. అత్యాచారాలు జరగలేదా, ఇలాంటివి జరగలేదా అన్నాను. అప్పుడు జరిగాయి, జరగలేదా అని అనట్లేదు, జరిగాయి. కానీ దానికి ఏంటి, దానికి ఏమైనా సొల్యూషన్ ఉంటే దాన్ని చెయ్యొచ్చు. యాప్ల ద్వారా కొంతమంది మరి రక్షించడం కూడా జరిగింది. అలా అని అందరినీ మనం పట్టుకోలేము. కానీ మనం అంటూ ప్రభుత్వం చేయగలిగితే చేయొచ్చు. అంటే ఒక ఖచ్చితంగా ఎవరైనా హింసించబడుతున్నారు అంటే దానికి వెంటనే సొల్యూషన్గా ప్రభుత్వం శిక్షిస్తే దానికి భయపడే విధంగా శిక్ష తీసుకురావాలి. కానీ అలాంటిది ఏం జరుగుతుంది అసలు? ఈ ఒక్క సంవత్సరంలో ఇంతమంది ఎలా ఏంటి దీనికి ఇంకా మార్గం లేదా? ఇదే జరిగితే అంటే నాకు తెలిసి నేను గ్యాదర్ చేసిందే 180 మంది అయితే అసలు మేము చేయలేని ఇంకెన్ని ఉన్నాయి. ఆ విధంగా చూసుకుంటే మరి అలా అని చేయబడాలని నేను అనట్లేదు. అంటే ఎన్ని ఉన్నాయో మనకు తెలియలేని విషయాల గురించి మనం మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి మహిళలకి అంటే ఒక స్కూల్కి వెళ్ళినా భయం, హాస్టల్లో వేసినా భయం, అలాగే ఒక వర్క్కి మనం ఒక ఉద్యోగరీత్యా వెళ్ళినా అక్కడ భయం, లాస్ట్కి ఇంట్లో పలానా ఏదో జిల్లాలోని ఇంటి అంటే తల్లిదండ్రుల మధ్యన పడుకోబెట్టుకున్న పిల్లను కూడా తీసుకెళ్ళిపోయి అత్యాచారం చేశారంటే దాని అంత ఘోరం ఇంక లేదు. అంటే మహిళలుగా పుట్టడం మా తప్ప, లేకపోతే ఏంటి ప్రభుత్వాలు ఏం చేస్తారు? అసలు మహిళగా పుట్టాలంటే భయమా, లేదంటే మహిళలు బయటకు వస్తే ఇంత ఘోరంగా చేస్తే మహిళ ఎలా బతకాలి, ఎందులో రాణించడానికి ఉండదా? ఒక ఎక్కడికి వెళ్ళాలని ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే భయం, ఇంకా ఇంట్లో ఉండాలంటే భయం, ఎన్నో రకాలు. మీకు అన్ని డీటెయిల్స్ కావాలంటే ఇందులో మీరు ఈ పేపర్ పట్టుకెళ్తే చూడొచ్చు ఎన్ని రకాల అత్యాచారాలు, ఎంత మహిళల్ని ఇబ్బంది పెట్టేది అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. మరి మీరందరూ కూడా ఈ ప్రభుత్వం మరి కఠిన చర్యలు తీసుకుంటూ మరి అనిత గారు ముఖ్యంగా, మరి పవన్ కళ్యాణ్ గారు, ఆయన చంద్రబాబు నాయుడు గారు, మరి మీరు ఖచ్చితంగా మహిళలకి రక్షణ కల్పించే విధంగా మీరు చర్యలు తీసుకోకపోతే మాత్రం రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఇలాగే పోరాటం చేస్తాం, మహిళల కోసం మేము ముందుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.